ప్రళయకీలుష సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై అన్నారు. అమ్మా గీర్దేవతేతి నువ్వే సరస్వతి, గరుడధ్వజ సుందరీతి నువ్వే విష్ణుపత్ని లక్ష్మి, శాకాంబరీతి ఆకలితో ఉన్న వాళ్ళకి డబ్బిస్తే ఎప్పటికొండుకు తింటాడు, ఈలోగా స్పృహ తప్పిపోతాడు. అందుకని తనే కూరలు అన్నం నీళ్లు అన్నీ తెచ్చిచ్చేసింది. ఇప్పుడు బ్రాహ్మణిని అలా ఆదరించాలి, పేద బ్రాహ్మణిని. శాకాంబరివి నువ్వే. శాకాంబరీతి శశిశేఖరవల్లభేతి పార్వతీదేవి నువ్వే అన్నారు. తప్పు శంకర, అలా అనకూడదు. నేను విష్ణుపత్నిని, నేను పార్వతిని ఏమిటి, నేను సరస్వతిని ఏమిటి కాదయా అందే అమ్మవారు అంగీకరించి కనకధార. అంటే ఆ ఒక్క తత్వమే ఏమవుతుందంటే, లక్ష్మీ పూజ చేస్తే సరస్వతి అనుగ్రహం రాదు, సరస్వతీ పూజ చేస్తే లక్ష్మీ అనుగ్రహం రాదు అని ఉండదు. అది ఒక ముతక సామెత పుట్టింది లోకంలో.